నా మేనల్లుడు చాలా funnyగా ఉంటాడు. ఈ స్కూటర్ మొత్తం నాదే. ఎందుకు నిల్చుని ఉన్నావు? రా, నా స్కూటర్ మీద కూర్చో, రైడ్కి వెళ్దాం. నేను కూర్చున్నాను. చెల్లి, నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? చాలా బాగుంది డియర్, అద్భుతం. మాటలు చాలా హార్ట్ వార్మింగ్గా ఉన్నాయి. ఒరే, అలా నిశ్శబ్దంగా కూర్చో. ఏమైనా మొదట నాకు ప్రశంసించి తరువాతే విమర్శించవచ్చు కదా. అర్థం చేసుకో, ఆమె నా గర్ల్ ఫ్రెండ్. సరే అనుకుంటాను, నేను కాంప్లిమెంట్ ఇవ్వాలి. అవును, ఆమె ఆంటీ ఇష్టమైనది. మీకు తెలుసా, మామయ్య స్కూటర్ అంత వేగంగా నడుపుతారు, అది విమానంలా అయిపోతుంది. ఎంత వేగం మరచిపోతున్నారు కదా మామయ్య? అవును, నేను స్కూటర్ని చాలా ఫాస్ట్గా నడుపుతాను. అందరూ.